జై జనార్దన. రేపు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు నిర్జల ఏకాదశి. ఈ ఏకాదశిని భీమ ఏకాదశిని కూడా అంటారు. అదేవిధంగా అనగా ద్వాపరయుగంలో భీమసేనుడు అందరూ ఉపవాసం ఉంటున్నారు, నేను ఉపవాసం ఉండాలని భావించి శ్రీకృష్ణుని ప్రార్థించాడంట. స్వామి, నేను తిండి లేకుండా ఉండలేను, కానీ సంవత్సరం అంతా అన్ని ఏకాదశులు ఉపవాసాలు ఉండాలని కోరుకుంటున్నాను, దానికి తరుణోపాయం చెప్పండి స్వామి అనగానే శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంట, జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే నిర్జల ఏకాదశి నాడు నువ్వు నన్ను పూజించి ఆ రోజు ఉపవాసం ఉన్న ఎడల వచ్చే ఇరవై సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశి ఫలితం వస్తుందని తెలియజేశారు శ్రీ మహావిష్ణువు కృష్ణుడుగా. ఆ రోజు నుండి ఆ ఏకాదశిని భీమ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకనగా ఆ రోజున స్వామివారు కూడా భీముడు కూడా ఉపవాసం చేసి ఇరవై నాలుగు ఏకాదశి ఫలితం పొందారు. అందువల్ల ఆ ఏకాదశిని భీమ ఏకాదశి అని కూడా అంటారు.